నాణ్యమైన విద్య, వైద్యం అందించడంలో చంద్రబాబు ప్రభుత్వం ఫెయిల్ అయిందని వైసీపీ తెనాలి సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో ఆయన పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పట్టణంలోని 37, 38, 39, 40 వార్డుల వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో శనివారం స్థానిక ప్రకాశం రోడ్లోని అంబేద్కర్ సర్కిల్ వద్ద సంతకాలను చేపట్టారు. వైసీపీ తెనాలి సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని స్థానికుల నుండి సంతకాలను సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టి అటు విద్యను మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో ఇటు వైద్య విద్యను వైద్యాన్ని పేదలకు దూరం చేస్తోందని చెప్పారు. చంద్రబాబు ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని చెప్పారు. సంతకాల సేకరణకు ప్రజల నుంచి వస్తున్న భారీ స్పందనే ఇందుకు నిదర్శనమన్నారు. చంద్రబాబు సర్కార్ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటాన్ని వ్యతిరేకిస్తూ నియోజకవర్గంలో వేలాది మంది స్వచ్ఛందంగా సంతకాలు చేసినట్లు చెప్పారు. ప్రజల వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకుని ఇప్పటికైనా ప్రభుత్వం ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో municipal chairperson Tadiboina Radhika Ramesh, vice chairman Attota Nagaveni, మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు, కొంగర మంజీరా, కటారి హరీష్, మల్లబోయిన రాము, మల్లబోయిన బాడి, పేరం సంజీవరెడ్డి, షేక్ దుబాయ్ బాబు, మైలా విజయనాయుడు, ధరణికోట మల్లి, గోపిరెడ్డి సంజీవరెడ్డి, భరణి శ్రీను, శాండీ, షేక్ మీరావలి, మునిపల్లి వంశీ, టెక్స్ బాలా, యాతాటి అనిల్, పెచ్చింగ్ సుబాని పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 37, 38, 39, 40 వార్డులు కోటి సంతకాల సేకరణ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏఎస్ఎన్ కాలేజీ రోడ్లో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు అలాగే మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు స్థానిక రజక చెరువు సెంటర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకి అలాగే మాకు సహకరించిన ప్రజలందరికీ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా నాయకులకి అలాగే మా కార్యకర్తలందరికీ మా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పేద విద్యార్థుల కోసము వాళ్ళని మెరుగుపరిచే విధానం ఉద్దేశంతో ఎన్నో మరి గొప్ప సంకల్పంతో తీసుకువచ్చిన ఈ మెడికల్ కాలేజీలని మరి కూటమి ప్రభుత్వం వారు రద్దుపరచాలని చెప్పేసి వారు అనుకుంటున్నారు. మరి అట్లా కాకుండా అది ప్రైవేటీకరణ చేయకుండా మరి మన పేద విద్యార్థులు చదువుకోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఉన్నత స్థితిలో ఎదగాలని ఎన్నో కోట్ల రూపాయలు హెచ్చించి తీసుకువచ్చిన మన జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పాన్ని మరి అందరం మనం సదుద్దేశంతో దీన్ని కోటి సంతకాలు తీసుకొని మంచిగా దీన్ని నిర్వర్తించాలని, మన పిల్లల భవిష్యత్తుని ముందు ముందు తరాలకు మరి ఉన్నత స్థితిలో తీర్చిదిద్దే విధంగా మరి ఏర్పాటు చేసిన ఈ యొక్క కోటి సంతకాల విషయంలో మనం పాల్గొనడం జరిగింది.